పుట్టినరోజు చెప్తున్నా, ప్రతి ఒక్కరూ పుట్టి చనిపోవడం ఖాయం. కానీ నేను ఆలోచించేది నేనున్నా లేకపోయినా తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి. నేను చనిపోయిన తర్వాత కూడా మీ గుండెల్లో నన్ను పెట్టుకునేట్టుగా పనులు చేయాలనే ఒకే ఆలోచన, వేరే ఆలోచన ఏమీ లేదు. నేను చూడని ముఖ్యమంత్రి పదవి కాదు ఇది. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిని, పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి తొమ్మిదేళ్లు, కేంద్రంలో ఆ రోజుల్లోనే ప్రభుత్వాలు ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర వహించిన వాడిని నేను. ప్రధానమంత్రి పదవి ఇస్తానంటే వద్దని సున్నితంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తిని నేను. అవునా కాదా మీరే చూసుకోండి. అది నా బ్రాండ్. కానీ బాధ, నాలాంటి వాడు ఇలాంటి సైకో దగ్గర తిట్టించుకోవాలంటే చాలా బాధ ఉంటుంది, ఆవేదన ఉంటుంది. తప్పదు, మీకోసం, నా కోసం కాదు, మీకోసం, జాతి కోసం, నన్ను గౌరవించిన మీకోసం ఎన్ని అవమానాలైనా పడతా, ఎంత కష్టమైనా పడతా. మళ్ళీ తెలంగాణను బాగు చేశా, అది వేరే రాష్ట్రం అయింది. యాభై శాతం జనాభా ఈ రాష్ట్రంలో ఉంది. నా జన్మదిన సందర్భంగా చెప్తున్నా, మళ్ళీ దేశంలో నెంబర్ వన్ చేసే వరకు కష్టపడతా, శ్రమ చేస్తా. నాకు ఆ నమ్మకం కూడా ఉంది. పుట్టినరోజు చెప్తున్నా, ప్రతి ఒక్కరూ పుట్టి చనిపోవడం ఖాయం. కానీ నేను ఆలోచించేది నేనున్నా లేకపోయినా తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి. నేను చనిపోయిన తర్వాత కూడా మీ గుండెల్లో నన్ను పెట్టుకునేట్టుగా పనులు చేయాలనే ఒకే ఆలోచన, వేరే ఆలోచన ఏమీ లేదు. నేను చూడని ముఖ్యమంత్రి పదవి కాదు ఇది. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిని, పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి తొమ్మిదేళ్లు, కేంద్రంలో ఆ రోజుల్లోనే ప్రభుత్వాలు ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర వహించిన వాడిని నేను. ప్రధానమంత్రి పదవి ఇస్తానంటే వద్దని సున్నితంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తిని నేను. అవునా కాదా మీరే చూసుకోండి. అది నా బ్రాండ్. కానీ బాధ, నాలాంటి వాడు ఇలాంటి సైకో దగ్గర తిట్టించుకోవాలంటే చాలా బాధ ఉంటుంది, ఆవేదన ఉంటుంది. తప్పదు, మీకోసం, నా కోసం కాదు, మీకోసం, జాతి కోసం, నన్ను గౌరవించిన మీకోసం ఎన్ని అవమానాలైనా పడతా, ఎంత కష్టమైనా పడతా. మళ్ళీ తెలంగాణను బాగు చేశా, అది వేరే రాష్ట్రం అయింది. యాభై శాతం జనాభా ఈ రాష్ట్రంలో ఉంది. నా జన్మదిన సందర్భంగా చెప్తున్నా, మళ్ళీ దేశంలో నెంబర్ వన్ చేసే వరకు కష్టపడతా, శ్రమ చేస్తా. నాకు ఆ నమ్మకం కూడా ఉంది.
వైసీపీ గవర్నమెంట్ లో చేసిందేం లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్, రోడ్స్ కానీ, ఆ, పిల్లలకి యూత్ గురించి, మెయిన్లీ యూత్ గురించి ఆలోచించి ఆ, ఇన్ని కంపెనీస్ తీసుకురావడం, అమరావతి డెవలప్మెంట్ చేయడం. అసలు స్కూల్స్ చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్ నారా లోకేష్ గారి నాయకత్వంలో చాలా బాగా జరుగుతున్నాయి స్కూల్స్ లో డెవలప్మెంట్ అంతా. ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ ఇప్పుడు అన్ని రిలీజ్ అవుతున్నాయి. గవర్నమెంట్ చాలా బాగుంది కూటమి.
Karnataka has Bangalore, Tamil Nadu has Chennai, Telangana has Hyderabad, Andhra Pradesh has Chandrababu Naidu. These are competitive advantage.
ఇచ్చే ముందర నేను అనేక మందితో మాట్లాడా, వాళ్ళందరూ అన్నారు ఈ హామీ మీరు సాధించగలుగుతారా, చేయగలుగుతారా అని అడిగారు. కానీ వాళ్ళు ఒకటే చెప్పా, నా ధైర్యం ఒకటే, నా బ్రాండ్ ఒకటే, ఆ బ్రాండ్ పేరు మూడు అక్షరాల సిబిఎన్. మొన్న ఢిల్లీలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళా, అక్కడున్న విలేకరు నన్ను అడిగాడు, తెలంగాణకి హైదరాబాద్ ఉంది, తమిళనాడుకి చెన్నై ఉంది, కర్ణాటకకి బెంగళూరు ఉంది, ఆంధ్ర రాష్ట్రానికి ఏముందని అడిగారు. అతన్ని ఒకటే చెప్పా, మాకు చంద్రబాబు నాయుడు గారు అని ఒక బ్రాండ్ ఉన్నాడు, అందుకే మా రాష్ట్ర రూపురేఖలు మేము మార్చబోతున్నామని.
పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి చేతులెత్తేసిన దుర్మార్గుడు.
ముఖ్యమంత్రి దిగే రోజుకి కనీసం పన్నెండు లక్షల కోట్లు అప్పు.
మీరు చేసినటువంటి పద్నాలుగు లక్షల కోట్ల అప్పుల్ని మేము భరిస్తూ
పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు.
Last administration is ten lakh crores debt to the state.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ముగిసిపోయేట నాటికి రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు ప్రభుత్వానికి ఉంటే నలభై తొమ్మిది వేలు కార్పొరేషన్లకు ఉంది అధ్యక్ష. As on June twenty four ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పుంటే as on June twenty four ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పుంటే కార్పొరేషన్లది నూట యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు వేల కోట్లు గ్యారంటీలు ఇచ్చినటువంటి అప్పు ఉంది అధ్యక్ష. గ్యారంటీలు ఇవ్వనటువంటివి ఆనాటికి మరో తొంభై వేల కోట్ల రూపాయలు ఆ రోజుకి అప్పుంది అధ్యక్ష.
హాయ్, హలో, నమస్తే. నా పేరు భానుప్రసాద్. మీరు చూస్తున్నారు MANA ANDHRA PRADESH రోడ్లు. చల్లపల్లి నుంచి పామర్రు, దివిసీమ ఏరియాలో ఉన్న చల్లపల్లి నుంచి పామర్రు, కృష్ణా జిల్లా. ఈ రోడ్లు చూసారా ఎంత అధ్వానంగా ఉన్నాయో. మీకు ఇప్పటివరకు ప్లే చేసిన ప్రభుత్వ పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మాటలు, పవన్ కళ్యాణ్ గారి మాటలు, అలాగే ఆర్థిక శాఖ మంత్రి గారి మాటలు వినే ఉంటారు. మన రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి, అయినా సరే సంపద సృష్టించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ సంక్షేమ పథకాలని జగన్ కంటే ఎక్కువ ఇస్తామంటూ ఎన్నికల ముందు ఇచ్చిన ప్రధాన హామీల్లో పూర్ టు రిచ్ అంటూ, మరియు రోడ్లు కూడా బ్రహ్మాండమైన రోడ్లు వేస్తామంటూ, ఎందుకంటే ఎక్కువ సంక్షేమం చేస్తామంటూ, వాలంటీర్ వ్యవస్థని తీయబోమని ఉగాది సాక్షిగా వాళ్ళకి ఐదు వేలు కాదు పదివేలు అంతకంటే ఎక్కువ సంపాదించుకునే విధంగా చేస్తామంటూ కూడా మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి ఉన్నారు. కరెక్ట్ కరెక్ట్గా నిన్న మొన్నటి ఉగాదికి ఆ వాగ్దానం కూడా చేసి సంవత్సరం అయిపోయింది. యథావత నేను చెప్పేది ఏంటంటే, అయ్యా మీరు ఇచ్చిన హామీలలో ప్రధాన హామీ సూపర్ సిక్స్, ఆ తర్వాత ఇచ్చిన ఎన్నో హామీలలో మరొక గొప్ప హామీ ఈ రోడ్లు. కరెక్టే, జగన్మోహన్ రెడ్డి గారు గత టెన్యూర్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తక్కువ సమయంలోనే కరోనా రావడం వల్ల మరియు ఆయన పెట్టుకున్న టార్గెట్స్ రీచ్ అవ్వడం కోసం రోడ్లను నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవమే. సంక్షేమ పథకాల విషయంలో ఆయన ఎక్కడా కూడా ఫెయిల్ కాలేదు. ఒకటి అర మిస్ఇన్ఫర్మేషన్ వల్ల కొన్ని కొన్ని చోట్ల జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ చాలా వరకు ఆయన తన హామీలు నెరవేర్చారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా సరే ఆయన గెలుస్తానంటూ నిన్న మొన్నటి తన కార్యకర్తల నేతల సమక్షంలో ప్రకటించడం జరిగింది. చాలా ధీమాగా, గెలుపు మీద ధీమాగా కూడా ఉన్నారు. సరే, రాజకీయాలు అప్రస్తుతం. ఈ వీడియోకి సంబంధించిన వరకు ఇది Challapalli to Pamarru road, main road అండి. అంటే పామర్రు నుంచి అవనిగడ్డ వరకు ఇదే మెయిన్ రోడ్డు. ఇంకా చెప్పాలి అంటే విజయవాడ నుంచి అవనిగడ్డకి ఈ రోడ్డు, అవనిగడ్డ నుంచి మళ్ళీ నాగాలంక కూడా వెళ్ళడానికి ఈ రోడ్డు. ఈ రోడ్డు చూసారా అంత అధ్వానంగా ఉందో. అయితే నేను ఈ ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసి పన్నెండు నెలలు పూర్తయింది, సంవత్సరం కూడా ఈ రెండు నెలల్లో సంవత్సరం కూడా పూర్తయిపోతుంది. ఎక్కడా కూడా ఈ రోడ్లో ఈ రోడ్డు డెవలప్మెంట్ యాక్టివిటీస్ ప్రారంభించిన ప్రారంభించినట్టు కనిపించట్లేదు. దయచేసి ప్రారంభించి రోడ్డుని పునర్నిర్మాణం చేసి లేదా రిపేర్ చేసి వాహన చోదకులకు అందుబాటులో ఉంచాలన్నది ప్రార్థన. అమరావతి నగరం అనేది ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ సిటీగా ఎంత అవసరమో అంతకు మించి అన్ని ప్రాంతాల డెవలప్మెంట్ అనేది అతి ముఖ్యం. చూసారా ఇక్కడ ఎలా నాలా నుంచి వాటర్ వచ్చేలా రోడ్డు మీద నిలబడిపోయి ఉంది. నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది మృత్యువాత పడుతున్నారు, కొంతమంది తీవ్ర అనారోగ్యం పాలు కూడా అవుతున్నారు ఈ రోడ్ల ప్రయాణం చేసి. వాస్తవంగా చెప్పాలంటే ఈ రోడ్లు అనే కాన్సెప్ట్ మొదలెట్టిన తర్వాత స్టార్టింగ్ గుడివాడ విజయవాడ రోడ్డుని చూశాను. అది పూర్తి చేశామంటూ మీ అభిమానులు, మీ కూటమి అభిమానులు చేసిన రీల్స్ని చూసి నిజమేననుకొని నేను కూడా ప్రయాణం చేస్తే అక్కడ కూడా కొంతమేర రోడ్డు పూర్తి చేశారు, కానీ ఫుల్ఫిల్ చేయలేదు. ఇది అదే పరిస్థితిలో ఉంది. అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు చేశారు, అది కూడా కూచిపూడి కొన్ని కొన్ని ఏరియాల్లో కూచిపూడి నుంచి అవనిగడ్డ వెళ్ళే వరకు, అవనిగడ్డ రోడ్డు వెళ్ళే వరకు కూడా రోడ్డు వేశారు, బాగుంది. అదేంటో అర్థం కాని పరిస్థితి. చల్లపల్లి నుంచి రాజవరం ఆంజనేయ స్వామి గుడి వరకు కూడా చాలా చండాలంగా రోడ్డు ఉందండి. దయచేసి ఈ రోడ్డును బాగు చేయండి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంటే ఒట్టి అమరావతి అభివృద్ధి కాదు, సిటీ నిర్మాణం కాదు. అక్కడ లక్షల కోట్లు పెట్టి మీరు డెవలప్ చేసే నాటికి మిగతా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఈ గుంతలమయంగా ఇలాంటి అందవికారంగా దీనస్థితికి వస్తుంది. దయచేసి మీ యొక్క అనుభవాన్ని ఉపయోగించి, మీరే చెప్తున్నారు నాకు ముఖ్యమంత్రి అంటే ఇంట్రెస్ట్ లేదు, ఆంధ్రప్రదేశ్ని బాగా డెవలప్ చేయాలి, గతంలో తెలంగాణ నేనే డెవలప్ చేశానంటూ. సరే, ఆ మాటలు మేము గత నలభై సంవత్సరాల నుంచి వింటూనే ఉన్నాం. మీరు డెవలప్ చేశారా లేదా అన్నది మాకు అప్రస్తుతం. ఇప్పుడు దయచేసి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని మేము కోరుకునేది ఏంటంటే ఈ రోడ్లను బాగు చేయండి. ఇది రెండవ వీడియో మాత్రమే, ఇంకా చాలా వీడియోలు నేను చేయాలనుకుంటున్నాను. ఎక్కడ రోడ్లు బాగోపోతే అక్కడ నేను కెమెరాతో షూట్ చేసి మీకు నివేదిస్తాను. అన్యథా భావించొద్దు. మీరు చెప్పిన మాటలు, మీ అభిమానులు చెప్పే మాటల్ని, మీ ఆర్థిక మంత్రి గారు ఇచ్చిన కన్క్లూజన్ కూడా నేను ఈ ఈ వీడియోలో పొందుపరిచాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నా కోసం కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ కోసం. దయచేసి ఈ వీడియోని సాధ్యమైనంతగా ఎక్కువ మందికి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడం కోసం నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తానని మీకు ఈ వీడియో చూస్తున్నందుకు, పూర్తిగా ఈ వీడియో చూసి కామెంట్ చేస్తున్నందుకు నా మనఃపూర్వక ధన్యవాదాలు. దయచేసి ఈ వీడియోని ప్రభుత్వ పెద్దల వరకు, అధికారుల వరకు, సంబంధిత శాఖ మంత్రి గారి వరకు వెళ్ళే విధంగా చేసి ఎక్కువ మందికి చేరువ చేసి మన ఆంధ్రప్రదేశ్ని మరింత అభివృద్ధి పదంలో నడపడం కోసం తమ వంతు సహాయం చేయాలని విన్నవించుకుంటున్నాను, కోరుకుంటున్నాను. అన్యథా భావించవద్దండి. నేను ఈ ప్రభుత్వాన్ని నేను విమర్శించట్లేదు. రాజకీయ విమర్శలు వేరు, రాజకీయ నాయకులు చేసే విమర్శలు వేరు. వాటిలో వాస్తవాలు ఎన్ని ఉంటాయా ఏమని ఏమనేది మనకు అనవసరం. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలను పట్టుకొని కూడా నేను ఎలాంటి విమర్శ చేయట్లేదు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలనే కాదు, గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం కాబడిన ఈ రోడ్లను పునర్నిర్మించడం వల్ల ఎంతోమందికి రవాణా సౌకర్యం కల్పించడం ద్వారా విద్యకి మరియు ఉపాధికి ప్రభుత్వం సహాయం చేసినట్టుగా అవుతుందని నేను భావించి ఈ వీడియో చేస్తున్నాను. Please like, share and subscribe. Thank you. Jai Hind.
పుట్టినరోజు చెప్తున్నా, ప్రతి ఒక్కరూ పుట్టి చనిపోవడం ఖాయం, కానీ నేను ఆలోచించేది నేనున్నా లేకపోయినా తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి. నేను చనిపోయిన తర్వాత కూడా మీ గుండెల్లో నన్ను పెట్టుకునేట్టుగా పనులు చేయాలనే ఒకే ఆలోచన, వేరే ఆలోచన ఏమీ లేదు. నేను చూడని ముఖ్యమంత్రి పదవి కాదు ఇది. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిని, పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి తొమ్మిదేళ్లు, కేంద్రంలో ఆ రోజుల్లోనే ప్రభుత్వాలు ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర వహించిన వాడిని నేను. ప్రధానమంత్రి పదవి ఇస్తానంటే వద్దని సున్నితంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తిని నేను. అవునా కాదా మీరే చూసుకోండి. అది నా బ్రాండ్. కానీ బాధ, నాలాంటి వాడు ఇలాంటి సైకో దగ్గర తిట్టించుకోవాలంటే చాలా బాధ ఉంటుంది, ఆవేదన ఉంటుంది. తప్పదు, మీకోసం, నా కోసం కాదు, మీకోసం, జాతి కోసం, నన్ను గౌరవించిన మీకోసం ఎన్ని అవమానాలైనా పడతా, ఎంత కష్టమైనా పడతా. మళ్ళీ తెలంగాణను బాగు చేశా, అది వేరే రాష్ట్రం అయింది. యాభై శాతం జనాభా ఈ రాష్ట్రంలో ఉంది. నా జన్మదిన సందర్భంగా చెప్తున్నా, మళ్ళీ దేశంలో నెంబర్ వన్ చేసే వరకు కష్టపడతా, శ్రమ చేస్తా. నాకు ఆ నమ్మకం కూడా ఉంది.